అందరికీ నమస్కారం, welcome back to our channel. Telangana రాష్ట్రంలో రైతు భరోసా ప్రతి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఖాతాలలో జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. గతంలో ఇవే ఏడు వేల ఐదు వందల రూపాయలను రైతు బంధు కింద ఐదు వేల రూపాయలుగా ఇచ్చే కేసీఆర్ ప్రభుత్వం ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏడు వేల ఐదు వందలుగా చేసింది. దీనికి సంబంధించి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం రైతులను ఏమడుగుతుంది అంటే ఎన్ని ఎకరాల వరకు ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి అడుగుతుంది. మీరు ఈ విషయంలో ఐదు ఎకరాల వరకు ఇస్తే బాగుంటుందా, పది ఎకరాల వరకు ఇస్తే బాగుంటుందా, ఇరవయా పదిహేనా, మీరు ఎన్ని ఎకరాలకి ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్లో చేయండి. అలాగే మీరు కూడా కామెంట్ సెక్షన్లో ఎక్కువ మంది అభిప్రాయాలు ఏ విధంగా ఉన్నాయనేది చూడండి. మీ తోటి మిత్రులకు కూడా వీడియోని షేర్ చేసి వాళ్ళను కూడా వాళ్ళ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో పొందుపరచమని చెప్పండి. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్ కనుక వచ్చేసినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ శాఖ అధికారులకి సంబంధించిన అభిప్రాయాల స్వీకరణతో ఈ నెల జూలై నెల ముప్పయో తారీఖు నాడు తెలంగాణ రాష్ట్రంలో ఒక బహిరంగ సభను వరంగల్లో నిర్వహించినట్లుగా సమాచారం ఉంది. అయితే ఈ వరంగల్లో నిర్వహించిన సభలో రాహుల్ గాంధీ గారు ముఖ్య అతిథిగా రాబోతున్నారు. ఈ సభలోనే రైతు భరోసాను అంటే రైతు బంధుకి సంబంధించి దాన్ని రైతు భరోసాగా మారుస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలను కాస్త ఏడు వేల ఐదు వందల రూపాయలుగా మార్చాలని నిర్ణయం తీసుకోబోతున్నట్లుగా తెలుస్తుంది. సో తదు వెంటనే వెయ్యి కోట్లతో వెయ్యి కోట్ల కేటాయింపుతో మొదటి విడత ఫస్ట్ విడత ఫస్ట్ విడతలో దాదాపుగా ఇరవై ఒక్క లక్షల మంది రైతుల ఖాతాలలో ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఎకరాకి డబ్బులు వేయబోతున్నట్లుగా తెలుస్తుంది. సో ఇది సూపర్ గుడ్ న్యూస్ అప్డేట్ అనమాట. అలాగే ఒక ఎకరం నుండి పది ఎకరాల వరకు లిమిట్ పెట్టాలనే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లుగా పలువురు కాంగ్రెస్ ప్రతినిధులతో పాటు మంత్రులు కూడా ఈ సందర్భంగా కొన్ని వ్యాఖ్యలు చేసిన సందర్భాలు చూసాం మనం. సో మొత్తానికి రాష్ట్ర ప్రభుత్వం ఈ జరగబోయే ముప్పయో తారీఖు వరంగల్లో మహాబహిరంగ సభకి సంబంధించి ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందని అయితే వెయిట్ చేస్తూ ఉండాలి. మరికొన్ని రోజులలో రైతుల ఖాతాలలో డబ్బులు పడబోతున్నాయి. ఆల్రెడీ రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నిధులు విడుదల చేసింది. మొత్తానికి ఇంకొక పది ఎకరాలు అంటే ఎకరాకి ఏడు వేల ఐదు వందల చొప్పున వేసుకున్న డెబ్బై ఐదు వేలు మొత్తం మూడు లక్షల రూపాయలు ఈ ఆగస్టు నెలలో రైతుల ఖాతాల్లోకి రాబోతున్నాయి. ఇవి లేటెస్ట్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం ఫాలో అవుతుండండి.